నమస్తే, JANABHERI NEWS కు స్వాగతం. చట్ట వ్యతిరేక కార్యక్రమానికి పాల్పడితే శిక్ష తప్పదు. నూతన ఎస్సై కే సురేష్. కారంచేడు గ్రామ నూతన ఎస్ఐగా కె సురేష్ శనివారం రాత్రి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, మండలంలో ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ప్రజలు పోలీస్ వారికి తెలియజేయాలని కోరారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే శాఖాపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
కారంచేడు మండల ప్రజలందరికీ కారంచేడు ఎస్ఐగా నేను నిన్న బాధ్యతలు స్వీకరించాను. ఈ సందర్భంగా మీ అందరికీ నా యొక్క మనవి, కారంచేడు మండలంలో అందరూ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని, అదేవిధంగా చట్ట వ్యతిరేక చర్యలు ఎవరైనా పాల్పడినట్లయితే సంబంధిత సమాచారం నేరుగా నాకు కానీ పోలీస్ సిబ్బంది కానీ తెలియపరిచినట్లయితే వారి మీద తగిన చర్య తీసుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ సుఖంగా ఉండే విధంగా తగిన చర్యలు తీసుకుంటాను.